మనకి రేపే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి, దీన్నే సుబ్బారాయుడు షష్ఠి అని కూడా ముద్దు ముద్దుగా పిలుచుకుంటూ ఉంటాం అనమాట. ఈ షష్ఠి రోజు మెయిన్గా చేయాల్సిన ప్రసాదాలు ఏంటంటే నువ్వులు చిమ్లి అనేది ఖచ్చితంగా ఉండాలి. చలివిడి, వడపప్పు, పానకం. చలివిడి ఎప్పుడు మనం దేవుడికి ఏ దేవుడికి సమర్పించినా కూడా దాని మీద చిన్న బెల్లం ముక్క అనేది పెట్టండి. అలాగే తీగలు, తా తాటికాయల్లో టెంకల్లో బుర్రగుజ్జులు ఉంటాయి కదా, ఆ బుర్రగుజ్జును కూడా పెడతా ఉంటారు. అలాగే పాలు, గుడ్లు. కొంతమంది గుడ్లు వేసుకోరు, మేమైతే కనుక ఎప్పటి నుంచో గుడ్లు వేస్తానే ఉన్నాం కాబట్టి ఇప్పుడు కూడా మేము గుడ్లు అనేవి వేస్తూ ఉంటాం. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు వర్ణం అంటే ఇష్టం అని చెప్తా ఉంటారు కాబట్టి మీరు ఈ రోజు పువ్వులు కానీ పండ్లు కానీ సమర్పించేటప్పుడు ఎరుపు రంగు ఉండేటట్టు చూసుకోండి. అలాగే పిండి ప్రమిదను వీలు కుదిరితే చేసుకొని దాంట్లో ఎరుపు రంగు ఒత్తు వేసుకొని దేవుడి దగ్గర అయితే కనుక మనం ఇంట్లో పూజ చేసుకున్న షష్ఠి అంటే గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకున్నా కూడా ఎరుపు రంగు ఒత్తును అనేది పెట్టుకోండి. అలాగే వస్త్రాన్ని కూడా ఎరుపు రంగుది వేస్తారు. ఇలాంటి నాగల కండువాలు ఉంటాయి కదా, ఈ నాగల కండువాన్ని ఈరోజు స్వామివారికి వేసి మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తిరిగి తీసుకొచ్చి వాడుతూ ఉంటారు అనమాట ఇలాంటి కండువాలను. అలాగే ఈ షష్ఠి కూడా కొంతమందికి ఆనమా ఉంటుంది, కొంతమందికి ఆనమా ఉండదు. నాగుల చవితి ఆనమా ఉన్న వాళ్ళకి కొంతమందికి ఈ షష్ఠి ఆనమా ఉండదు, కొంతమందికి నాగుల చవితి ఆనమా ఉండదు. అప్పుడు ఈ షష్ఠి రోజు పాలు పోసుకుంటారు. ఇది కుదరకపోతే అది, అది కుదరకపోతే ఇది అన్నట్టు చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళకి నాగుల చవితి ఆనమా ఉండదు, షష్ఠి రోజు చేసుకుంటారు. మనం మన అత్తగారింటి ట్రెడిషన్ ఫాలో అవ్వాలి కాబట్టి నేను నాగల చవితికి పాలు పోసుకుంటాను, ఇలా షష్ఠికి కూడా పాలు పోసుకొని పూజించుకుంటాను. అలాగే ఎక్కువగా ఈ పూజను సుబ్రహ్మణ్య స్వామికి దేనికి పూజ చేస్తారంటే మనకి వివాహం విషయంలో దోషాలు కానీ లేదంటే కనుక సంతానం విషయాల్లో ఏదైనా దోషాలు ఉంటే ఎక్కువ మంది పూజ చేస్తూ ఉంటారు. అలాగే ఈ షష్ఠి మనకి కొంతమంది ఒక్క రోజు నుంచి నెల రోజుల వరకు కూడా చేస్తూ ఉంటారు అనమాట. అత్తిలి షష్ఠి ఉంటుంది, కైకిరం షష్ఠి ఉంటుంది, ఇలాగ ఎక్కువ రోజులు అనేవి చేస్తూ ఉంటారు. బాగా పండగ కింద అయితే కనుక చేసుకుంటూ ఉంటారు అనమాట. ఒకవేళ మనకి షష్ఠికి కుదరలేదు, నాగల చవితికి పాలు పోయడం కుదరలేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇది ఉపశమనం కోసమే. మనకు ఒక చాలామందికి ఏంటంటే షష్ఠికి పాలు పోయకపోతే మనకి చెవుల్లోంచి చీము కారడం ఇలాంటివి ఉంటాయి అన్నది మనం చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాం కదా. అలాంటి వాళ్ళకి ఆ రోజు పర్టికులర్ రోజు మాకు కుదరలేదు అనుకున్న వాళ్ళు మనకి నెలలో షష్ఠీలు రెండు వస్తాయి కదా, మీకు ఆ షష్ఠి మంగళవారం వచ్చేటట్టు లేదంటే కనుక ఏదో ఒక షష్ఠి మీకు ఏ షష్ఠి వీలుగా ఉంటే ఆ షష్ఠి రోజు వెళ్ళి పాలు పోచుకోండి. ఎందుకంటే అది మళ్ళీ సంవత్సరం అంతా మీరు ఆ పెయిన్ ఏదైతే ఉందో దాన్ని ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి చిన్న ఉపశమనం కోసం అయితే కనుక ఇలా చేసుకోండి. చక్కగా మీకు నచ్చినట్టుగా ఆ స్వామి దగ్గరికి వెళ్ళి అయితే కనుక పూజ చేసుకోండి. ఎక్కువగా సంతానం సంబంధించి వివాహం సంబంధించి దోషాలు ఏమైనా ఉంటే కనుక పోతాయి అన్న నమ్మకం ఉంటుంది కాబట్టి చాలామంది వెళ్తారు. వీలు కుదిరిన వాళ్ళు మోపిదేవి కూడా వెళ్ళండి, అక్కడ కూడా చాలా బా బాగుంటుంది అనమాట.